చిన్ని ప్లాస్టిక్ గిన్నెలో చక్కగా పచ్చగా భలే ఉన్నాయి కదండి. వీటిని లక్ష్మీ కమలాలు అంటారండి. చిన్ని చిన్ని తామర పువ్వుల్లా ఉంటాయి కదా, అందుకని ఆ పేరు వచ్చి ఉండొచ్చు. ఇక్కడ బయట రాధామనోహరం పందిరి కిందేనండి. ఇక్కడ మోటార్ ఉంటుందండి. మోటార్ పైన ఏరియాలోనే ఆ తులసి కోట పెట్టండి. దాని ముందు చిన్ని ప్లాస్టిక్ బుట్టలో కొద్దిగా వేశానండి. ఇది చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. ఈ పిస్టియా మొక్కని చాలా మనం కొద్దిపాటి శ్రమతోటే చక్కగా పెంచుకోవచ్చు. కొద్దిపాటి శ్రమ అంటే ఎప్పటికప్పుడు మనకు అవి కొత్త మొక్కలు వచ్చేస్తూ ఉంటాయండి. అది పెద్ద తలకాయపోటు. ఆ మొక్కలన్నీ తీసేసి మళ్ళీ కొద్దిగా మొక్కలు ఉంచుకుంటే మళ్ళీ ఫ్రెష్గా పెరుగుతాయి. అవే అలా ఉంచేసామనుకోండి ఆ మొక్కలు సరిగ్గా పెరగవన్నమాట. పండుటాకుల కింద అవి వచ్చేస్తాయి. ఇవి చూసారు ఇలా పండినట్టు అయిపోతాయండి. అందుకని మనం ఎప్పటికప్పుడు నీళ్లు మార్చేస్తూ కొద్ది కొద్దిగా మట్టి వేసామనుకోండి ఆ మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. చూడటానికి చాలా అందంగా ఉంటాయండి. ఇవి ఎక్కువైపోయినాయి అంటే మనం కంపోస్ట్ కింద కూడా యూస్ చేసేసుకోవచ్చు. వాటికి అవే పక్క పక్కన చిన్ని చిన్ని మొగ్గల కింద వచ్చేసండి డెవలప్ అయిపోతాయి. ఇదిగోండి కొద్దిపాటి మట్టి, ఆ మట్టి ఉంటే ఇవి హెల్తీగా పెరుగుతాయి. ఈ ఒక్క జాగ్రత్త చాలండి ఈ లక్ష్మీ కమలాలకి. అలాగే సన్లైట్ కూడా తగిలిందనుకోండి చక్కగా పెరుగుతాయి. కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయి, ఎరువుగా కూడా ఉపయోగపడతాయండి.